అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు కథ అమ్మాయి కాపురం. అది నవంబర్ మాసం, ఉదయం ఆరు గంటల సమయం. దేవకి పూల సజ్జతో పారిజాత పుష్పాల కోసం ఇంటి వెనక భాగానికి వచ్చింది. దొడ్లో రకరకాల పూల చెట్లు, కాయగూరల పాదులతో పచ్చగా కలకల్లాడుతోంది. ఎర్రని మందారాలు వయ్యారంగా చెట్టుకు వేలాడుతున్నాయి. నక్షత్రాలు పరిచినట్లుగా నందివర్ధనం చెట్టు నిండా పూలు. కొన్ని మందారాలు కోసి పూల సజ్జలో వేసుకుంది. అలాగే పారిజాతం చెట్టు కింద పరిచిన చాప మీద రాలిన పారిజాతాలని ఎక్కడ నలిగిపోతాయో అన్నట్లుగా నెమ్మదిగా ఒక్కొక్కటిగా ఏరి పూల సజ్జలో నింపుకొని ఇంట్లోకొచ్చింది. ఇది క్రమం తప్పకుండా జరిగే కార్యక్రమం ఆవిడికి. ఒక గంట సేపు పూజా మందిరంలో భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవడం ఆవిడ దినచర్యలో తొలి భాగం. దేవకిది సొంత ఇల్లు, భర్త బ్రతికుండగానే కట్టిన ఇల్లు. విశాలమైన గదులే కాకుండా ఇంటి ముందు వెనక భాగాల్లో కూడా విశాలమైన స్థలం ఉంచుకొని కట్టుకున్నారు. ముందు వెనక రకరకాల కాయగూరలు, పూల చెట్లతో ఆ ఇల్లు ఎప్పుడూ కళకళ్లాడుతూ ఉంటుంది. భర్త హైదరాబాదులో సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఆఫీసర్ పోస్టులో పనిచేసి రిటైర్ అయిన ఐదు సంవత్సరాలకి హార్ట్ అటాక్తో చనిపోయాడు. అప్పటికే పిల్లలిద్దరు పెళ్ళిళ్ళు అయిపోయాయి. తను కూడా ఒక ప్రైవేట్ హై స్కూల్లో సైన్స్ టీచర్గా పనిచేసింది ఒక ఇరవై సంవత్సరాలు. కొడుకు కోడలు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసుకుంటూ హైటెక్ సిటీలో ఉంటున్నారు, వారి ఆఫీసులకి దగ్గరగా. వారికి ఐదు సంవత్సరాల అబ్బాయి. అమ్మాయి మృదులని మంచి కుటుంబంలోకి కోడలుగా పంపించారు. దేవకిని కొడుకు కోడలు తమ దగ్గరే ఉండమని ఎంత బ్రతిమాలినా, ఇంకా సమయం ఉందిరా మోహన్, మీ దగ్గర కాకపోతే ఎక్కడుంటాన్రా అంటుంది. కొన్నాళ్ళు సొంత ఇంట్లో ఉండనీరా మోహన్, మీ నాన్నకి ఎంతో ఇష్టమైన తోటని విడిచి రాలేన్రా అంటూ సున్నితంగా జవాబిచ్చే తల్లిని ఏమీ అనలేడు. పోనీలే, ఒకే ఊర్లోనే ఉంటున్నాం కదా అనుకుంటూ సంతృప్తి పడతాడు. కూతురు మృదులది ఉమ్మడి కుటుంబం. కొన్నాళ్ళు ఒక మల్టీనేషనల్ కంపెనీలో రిలేషన్షిప్ మేనేజర్గా ఉద్యోగం చేసి పిల్లలు పుట్టాక మానేసింది. ఉమ్మడి కుటుంబంలో చక్కగా ఇమిడిపోయి అందరి మన్ననల్ని పొందుతుంది. ఒక నెల రోజుల క్రితం తమ పక్క వాటాలోకి ఒక కుటుంబం కొత్తగా అద్దెకి దిగింది. పక్క పోర్షన్ని ఒక మంచి కుటుంబానికి అద్దెకిస్తే తనకి కాస్తంత తోడుగా ఉంటారన్న ఆశతోనే కానీ అద్దె మీద వ్యామోహం కాదు. అద్దెకి దిగిన కుటుంబ యజమాని ఒక ఇన్సూరెన్స్ కంపెనీలో పనిచేస్తున్నాడు. వాళ్ళు ఫ్లాట్ కొనాలని ఒక బిల్డర్కి అడ్వాన్స్ పే చేశారుట.
నిర్మాణం పూర్తయి హ్యాండోవర్ చేసేసరికి ఒక సంవత్సర కాలం పడుతుందని అనేసరికి ఆ ఫ్లాట్కి దగ్గరలో ఉన్న ఈ ఏరియాకి దేవకి గారింటిలోకి అద్దెకి దిగిపోయారు. అద్దెకి దిగిన రామ్ గోపాల్ సునీత దంపతులకి ఒక అమ్మాయి, అబ్బాయి. అమ్మాయికి పెళ్లి చేసి ఆరు నెలలు అయిందని, కొడుకు బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడని చెప్పారు. వీళ్ళింట్లో దిగేటప్పుడు పెళ్ళైన అమ్మాయి కూడా వీరితోనే ఉంది. చూడ్డానికి బాగుంది ఆధునికంగా. మెడలో సన్నని నల్లపూసల గొలుసు మాత్రమే ఉంది. కాళ్ళకి కొత్త ఫ్యాషన్ మెట్టలు పెట్టుకుంది. ఆ అమ్మాయి అత్తవారిది హైదరాబాద్ అని సునీత దేవకితో చెప్పింది. అల్లుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటూ చెప్పింది. ఆ అమ్మాయి పేరు మేఘన అని వారి పిలుపుల ద్వారా తెలుసుకుంది దేవకి. కాలం మరో మూడు వారాలు గడిచిపోయాయి. కనిపించినప్పుడల్లా నవ్వుతూ పలకరించుకోవడం తప్పించితే ఎవరూ ఎక్కువగా మాట్లాడుకోలేదు. మేఘన ఎప్పుడూ ఫోన్లో మాట్లాడుతూ తోటలో తిరుగుతూ ఉంటుంది. వాళ్ళొచ్చి మూడు వారాలు దాటిపోయినా మేఘన భర్త గాని అత్తగారింటి వైపు నుండి ఎవరూ కూడా వీరింటికి రాకపోవడం కాస్త ఆశ్చర్యం అనిపించింది దేవకికి. తను ఎవరి వ్యక్తిగత విషయాల్లోనూ తలదూర్చదు. అందుకే చూసి చూన్నట్లుగా ఊరుకుంది. ఆ రోజు సునీత దేవుడికి చక్కెర పొంగలి నైవేద్యం పెట్టిన తర్వాత కాస్త ప్రసాదం పళ్ళు దేవకికి ఇద్దామని వారింటికొచ్చింది. సునీతని చూడగానే దేవకి నవ్వుతూ ఆహ్వానించింది. ఏమిటి సునీత గారు, మీరు రావాలా? మీ అమ్మాయిని పంపలేకపోయారా అంటూ అభిమానంగా మాట్లాడింది. మా మేఘునా? సరిపోయింది. అది లేచేసరికే పది దాటుతుంది. లేవే తల్లి అంటూ పదిసార్లు లేపితే గాని లేవదు. మరి అత్తారింట్లో కూడా ఇదే పద్ధతా? కొత్త పెళ్లి కూతురు అన్నేసి రోజులు పుట్టింట్లో ఉండిపోతే పాపం మీ అల్లుడికి ఇబ్బంది కాదు? ఈ రోజులే వాళ్ళకి మధురమైన రోజులు సునీత గారు. బంధం బలంగా పెనవేసుకునేది ఇప్పుడే. ఇలా అంటున్నానని ఏమీ అనుకోకండి. మీరు నాకు సొంత చెల్లెల్లాగా అనిపించి చనువుగా అంటున్నాను. దేవకి మాటలకు సునీత ముఖంలో హఠాత్తుగా రంగులు మారాయి. తడబడిపోతూ, అయ్యో ఎంత మాట, అదేమీ లేదులేండి, మీకు ఆ చనువు ఎప్పటికీ ఉంది, నేనేమీ అనుకోను. వంట మధ్యలో ఆపొచ్చాను దేవకి గారు, వస్తాను అంటూ హడావిడిగా వెళ్ళిపోయింది. సునీత ముఖ కవళికల్లోని మార్పులు దేవకి దృష్టిని దాటిపోలేదు.
ఆ రోజు ఆదివారం. అంతకు ముందు రోజే కరెంటు మీటర్ రీడింగ్ చూసి బిల్లిచ్చి వెళ్ళాడు ఎలక్ట్రీషియన్. ఆ బిల్లిద్దామని సునీత వాళ్ళ పోర్షన్లోకి వెళ్ళింది దేవకి. వారి పోర్షన్ కాస్త వెనగ్గా ఉంటుంది. మెయిన్ డోర్ తెరిచే ఉంది. డోర్కి కర్టన్ వేలాడుతోంది. సునీత పనిమంతురాలే. ఇంటిని చక్కగా నీటుగా పెడుతుంది. తనకలా ఉంటే ఎంతో ఇష్టం. లోపలికి వెళ్ళబోయేదల్లా మేఘన గట్టిగా మాట్లాడుతుంటే అక్కడే ఉండిపోయింది. తన పేరు మేఘన ప్రస్తావించిన మూలాన సభ్యత కాకపోయినా అలా నిలబడిపోయింది. అయినా ఆ దేవకి ఆంటీకి నేను పుట్టింట్లో ఉండిపోతే ఏమిటిట నష్టం? నన్నావిడేమైనా పోషిస్తోందా, సాకుతోందా? మేఘన గొంతుకలో రోషం. అవునే మేఘన, ఎవరైనా అంటారు. పోషిస్తేనే అనాలని రూలేమైనా ఉందా? పెళ్ళై ఆరు నెలలు కాలేదు. ఇలా భర్తతో తగువు పెట్టుకొని వచ్చేస్తే అడగరా? ఇలా రోజులు తరబడి పుట్టింట్లో తిష్ట వేస్తే సమర్థిస్తారా? చూసావా అమ్మా, నాన్న కూడా ఎలా అంటున్నారో చూడు. అబ్బా ఉండండి మీరు మరీను. దానికి అత్తవారింట్లో కంఫర్ట్గా లేదుట. ఉమ్మడి కుటుంబం, సంతలా జనం, ప్రైవసీ లేదుట. వచ్చిపోయేవారికి చాకిరీ చేయలేనని మనం వేరు కాపురం పెడదామని ఇది అల్లుడి దగ్గర వాపోతే నవీన్ దీని బాధని అర్థం చేసుకోకపోయి విడికాపురం లాంటి మాటలు మరోసారి నా దగ్గర ప్రస్తావించొద్దని, నేనిక్కడే అందరితో ఉంటాను, నీకిష్టం లేకపోతే పో అంటాడా? అదీగాక మన మేఘనికి మొదటి నుండి ఉమ్మడి కుటుంబం అంటే ఇష్టం లేదు. నన్నటువంటి కుటుంబంలోకి ఇవ్వకండంటూ ఏడిచి మొత్తుకున్నా మీరు విన్నారా? మరో నెల రోజులు అది ఇక్కడే ఉంటే అతను చచ్చినట్లు పరిగెత్తుకుంటూ వస్తాడు చూడండి. స్టాప్ it Suni. ఒక తల్లివై ఉండి కూతురికి అలాగేనా నచ్చ చెప్పేది? కూతుర్ని సమర్థిస్తున్నావన్నమాట. నవీన్ అన్నది కరెక్ట్. కుటుంబ విలువల్ని గౌరవిస్తాడు కాబట్టే అతను విడికాపురానికి ఒప్పుకోలేదు. దీన్ని బట్టి ఆలోచించు అతనెంత సంస్కారవంతుడో, తల్లిదండ్రుల్ని ఎంత గౌరవిస్తాడో. అటువంటి నవీన్ మన మేఘనని కూడా ప్రేమగా చూసుకోడా? బంగారం లాంటి అల్లుడు, పెద్ద చదువులు చదువుకున్నాడు, పెద్ద కుటుంబం అని అన్నీ ఆలోచించి పెళ్లి చేస్తే చివరికి నేను చేసింది తప్పంటావా? దాని అత్తగారు మామగారు ఎంత మంచి మనుషులో నాకు తెలుసు. అంతగా అది అత్తమామలు ఉండకూడదని అనుకున్నప్పుడు ఏ అనాథాశ్రమం నుండో ఎవరో ఒకరిని తెచ్చి పెళ్లి చేయాల్సింది. హాయిగా ఒంటిపిల్లి రాకాసిలా ఉండేది.
చూడమ్మా నాన్న అంటూ ఏడుపు లంకించుకుంది మేఘన. చూడు సునీ, నీ కూతురికి ఎలా నచ్చ చెప్తావో నాకు తెలీదు. నేను అత్తవారింటికి వెళ్ళను, భర్తతో కాపురం చేయను. విడాకులకి దరఖాస్తు చేస్తానంటే మాత్రం చీరేస్తాను దాన్ని. కోపంగా లోపలికి వెళ్ళిపోయి దడాలను తలుపులు మూసేసుకున్నాడు. దేవకి కరెంటు బిల్లు ఇవ్వకుండానే తిరిగి తన ఇంట్లోకి వచ్చేసింది. మేఘన ఏదో తాత్కాలికంగా పుట్టింటికొచ్చిందని మాత్రమే తను భావించింది గాని ఇలా అత్తవారింట్లో ఉండలేక వచ్చేయడం తనకీ నచ్చలేదు. అదే తన కూతురైతే అలానే సమర్థించేదా? ఎప్పటికీ సమర్థించదు. అయినా మృదుల స్వభావమే వేరు. కూతురు గుర్తొచ్చేసరికి ఆమె ముఖంలో దరహాస రేఖలు విచ్చుకున్నాయి. మృదుల అత్తవారిది పెద్ద కుటుంబం. అత్త మామగారితో పాటు మామగారి తల్లి, బావగారు, మరిది, ఆడపడుచు అందరూ ఉంటారు. ఆడపడుచు పెళ్ళైపోయి పూణేలో ఉంటుంది. మరిదికి ఇంకా పెళ్లి కాలేదు. తోటి కోడలు గైనకాలజిస్టుగా పనిచేస్తుంది. పెళ్ళయి పిల్లలు పుట్టే వరకు మృదుల కూడా జాబ్ చేసింది. తర్వాత తనకి తానే మానేసింది. అత్తవారింట్లో పెద్ద ఆరిందలా అన్నీ చూసుకుంటుంది. దాని తోటి కోడలు శ్రావ్య పెద్ద డాక్టర్ అయినా ఆమెలో ఏమాత్రం అహం, గర్వం కనబడదు. మృదుల దాని తోటి కోడలు సొంత అక్కా చెల్లెలలా ఉంటారు. హాస్పిటల్ నుండి రాగానే మృదుల శ్రావ్యకి కాఫీ కలిపి మరీ అందిస్తుంది. నేనే ఎందుకు ఇవ్వాలి, నేనే అన్ని పనులు ఎందుకు చేయాలి అనుకోదు. మృదులని చక్కగా పెంచారు వదినగారు అంటూ వియ్యపురాలు తనతో ఎన్నోసార్లు అన్నప్పుడు తన మనసు ఆనందంతో నిండిపోయింది. మృదుల గురించి ఒక్క ఆక్షేపణ లేదు దాని అత్తవారి నుండి. ఆ రోజు సాయంత్రం అవుతూ ఉండగా దేవకి మేఘన కోసం కబురు పంపింది. రెండు రోజుల క్రితం దేవకి ఆంటీ తన గురించి అన్న మాటల్ని తన తల్లి ద్వారా విందేమో. అప్పట్నుండి ఆవిడంటే అసహనంగా ఉంది మేఘనకి. పెద్ద ఆదర్శవంతురాల్లా సలహా ఇచ్చింది. మరామె పిల్లలు దేవకి ఆంటీని ఒంటరిగా ఎందుకు వదిలేశారు? ఊళ్ళోనే ఇద్దరు పిల్లలున్నా ఈవిడ్నెందుకు చూడడం లేదు? ఆదర్శాలు వల్లవేయడం కాదు, ఆచరణలో పెట్టగలగాలనుకుంటూ దేవకి మీద గుర్రుగా ఉంది. పిలిచింది కదా, బావుండదనుకుంటూ వచ్చింది. మేఘనని చూస్తూనే ఆవిడ చిరునవ్వుతో, ఏమ్మా నాకు సాయం చేయగలవా అంటూ అభిమానంగా అడిగేసరికి ఏమనలేక, చెప్పండి ఆంటీ, తప్పకుండా చేస్తాను అంది.
ఏమీ లేదు మేఘనా, ఈరోజు మా కారు డ్రైవర్కి అర్జెంట్ పని పడిందిట, రాలేనన్నాడు. నేనేమో బయటికి వెళ్ళాలి. ఈ క్యాబులు బుక్ చేసుకోవడం అవి నాకు తెలీదు. కాస్త క్యాబ్ బుక్ చేసి నువ్వు కూడా నాతో రాగలవా? తొందరగానే వచ్చేద్దాం అనేసరికి ఏమనలేక వస్తానంది. మేఘన ఇంట్లో చెప్పొచ్చింది. ఇద్దరూ క్యాబ్లో బయలుదేరారు. మా అమ్మాయి ఇంటికమ్మా, దాన్ని చూసి చాలా రోజులైంది. అదేమో నిన్నటి వరకు బిజీ. దాని ఆడపడుచు కుటుంబం వచ్చి నిన్ననే వెళ్ళిందిట. అదెప్పుడో గానీ రాదు. నేనే వెళుతూ ఉంటాను. ఒక్కరితిని వెళ్ళలేకే నిన్ను పిలిచాను. ఈవిడ కూతురింటికి నేనేమిటి పానకంలో పుడకలాగా అనుకోకుండా ఉండలేకపోయింది. కూతురి అత్తవారిల్లు హడావిడిగా పెళ్లివారిల్లులా ఉంది. వీళ్ళని ఆప్యాయంగా ఆహ్వానించారు. మేఘనని మృదులకి మిగతా వారికి పరిచయం చేసింది. మృదుల హడావిడిగా కాఫీ ఫలహారాలు చేయడం, అందరికీ సర్వ్ చేయడం, అందరినీ పలకరించడం చేస్తోంది. ఈలోగా తోటికోడలొస్తే ఆవిడికి టిఫిన్ పెట్టింది. Thank you చెల్లాయ్ అనగానే మృదుల నవ్వింది. కాసేపు అందరూ సరదాగా మాట్లాడుకున్నారు. మాట్లాడుతూనే అందరి అవసరాలని గమనిస్తూ అటెండ్ అవుతున్న మృదులనే అదే పనిగా చూస్తుంది మేఘన. కాసేపున్నాక బయలుదేరుతున్నప్పుడు మృదుల మేఘనకి బొట్టు పెట్టి కొత్త చీర ఇస్తూ, చీరలు కడతావు కదా మేఘన, నీకు ఈ చీర బాగా సూట్ అవుతుంది అంటూ, అవును ఈసారి మీ ఆయన్ని తీసుకొని మా ఇంటికి రావాలి సుమా అంటూ సాగనంపింది. ఆ వీకెండ్లో దేవకి కొడుకు కోడలు వారి ఐదేళ్ల మనవడు వచ్చారు దేవకి ఇంటికి. ఇల్లంతా సందడే. కొడుకు కోడలు వచ్చారని సునీత కుటుంబాన్ని లంచ్కి ఆహ్వానించింది దేవకి. తర్వాత వస్తామండి దేవకి గారు అన్నా వినకుండా దేవకి బాగా బలవంతం చేసిన మూలాన వెళ్ళక తప్పలేదు. దేవకి సాయం చేస్తానన్నా కోడలు రమ్య వద్దని ఆవిడ్ని విశ్రాంతి తీసుకోమంది. వంటంతా తనే చేసింది. అత్తయ్య అత్తయ్య అంటూ గలగలమని కబుర్లు చెప్తూ అన్నీ డైనింగ్ టేబుల్ మీద సర్దేసింది. అందరూ లంచ్కు కూర్చున్నారు. మా కోడలే వంటంతా చేసిందనేసరికి సునీత, ఆమె భర్త రమ్యని చాలా మెచ్చుకున్నారు. పెద్ద ఉద్యోగం చేస్తూ కూడా ఎంతో సింపుల్గా ఉంటూ ఒక సాధారణమైన గృహిణిగా ఇంటి పనులు చేసుకునే రమ్య పట్ల వారికి ఒకలాంటి ఆత్మీయతాభావం కలిగింది. సునీత భర్త అయితే తన కూతురు కూడా రమ్యలా ఉంటే ఎంతో బావుండునని మనసులో పదే పదే అనుకున్నాడు. రమ్య మృదుల వైపే చూస్తూ, మీ వారు రాలేదా అనేసరికి సమాధానం చెప్పకుండా తల వంచుకుంది. ఆ మధ్య కొన్ని రోజుల క్రితం దేవకి ఆంటీ కూతురింటికి వెళ్ళినప్పటి నుండి మృదుల మనసులో ఏదో తెలియని సంఘర్షణ చోటు చేసుకోవడంతో అస్థిమితంగా ఉంటుంది. భోజనం చేస్తూ ఉండగా దేవకి గారబ్బాయి మోహన్, అమ్మా ఇప్పుడు మాతో వచ్చేసి కొన్ని రోజులు ఉండొచ్చు కదా అనేసరికి రమ్య, అసలు ఇక్కడ ఒంటరిగా ఎందుకు ఉండడం అత్తయ్య, మీరు ఇల్లు విడిచి రాలేనంటే పోనీ మేమే వచ్చేసి ఇక్కడ ఉండిపోతాం, మా ఆఫీసులకి దూరమైనా ఆ కష్టాన్ని భరిస్తాం, ఏమంటారు అత్తయ్య అనేసరికి, నేనే వస్తాను రమ్య, మీకెందుకు అవస్థ, ఒంట్లో ఓపికంది కాబట్టి మీ మామగారికి ఇష్టమైన ఈ ఇంటిని తోటని వదల్లేని ఏదో బలహీనతతో రానంటున్నాను తప్పించితే త్వరలోనే తప్పక వచ్చేస్తానమ్మా. అప్పుడు నన్ను వెళ్ళిపోమ్మన్నా నా మనవడి పెళ్లి చూడకుండా ఎక్కడికి కదలను, సరేనా అనగానే అక్కడ నవ్వులు విరిశాయి. అబ్బా, ఆ రోజు దేవకి గారి కూతురు ఇంట్లోనూ ఇదే హడావిడి ఆనందం. ఇప్పుడు కొడుకు కోడలతోనూ అంతే ఆనందంగా ఉన్నారు ఆంటీ. ఆంటీ పిల్లలు ఇక్కడే ఉన్నా ఈవిడ ఒంటరిగా ఉన్నందుకు లేనిపోనివి ఎన్నో ఊహించేసుకుంది తను. కానీ అవి నిజం కావన్నమాట. అందరూ కాస్తంత దూరంలోనే ఉన్నా మానసికంగా అందరూ ఒకే దగ్గర ఉన్నట్లుగా ఎంత ఆప్యాయతని ప్రేమని పంచుకుంటున్నారందరూ అనుకుంటూ ఆశ్చర్యపోతుంది మేఘన. మరో వారం రోజులు గడిచాయి. సునీత ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది ఎందుకో, అసలు సందడే లేదు. దేవకి సునీత కనిపించేసరికి, ఏమిటి మీ ఇల్లు నిశ్శబ్దంగా ఉంది, మేఘన కూడా కనబడ్డం లేదే అనేసరికి, ఇంకెక్కడ మేఘన దేవకి గారు, అది అత్తవారింటికి వెళ్ళిపోయింది నాలుగు రోజుల క్రితమే. సునీత ముఖమంతా ఆనందం పులుముకుంది. సునీతని ఇంత ఆనందంగా ఎప్పుడూ చూడలేదు తను. దేవకి తెల్లబోతూ, అవునా సునీత గారు, వెళ్లే ముందు ఈ ఆంటీని ఒక్కసారి కలవచ్చు కదా, మేఘన అత్తవారింటికి వెళుతుందని తెలుసుంటే నేను కూడా కొత్త చీర పసుపు కుంకుమలు ఇచ్చి ఉండేదాన్ని కదా. నిజమేనండి, దాని మూడు ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు. మంచి రోజు చూసుకొని నేను మీ నాన్న వచ్చి దిగబెడతామని చెప్పినా నేను ఇక్కడికి వచ్చినప్పుడు మంచి రోజు చూసుకొని వచ్చానా వెళ్ళేటప్పుడు చూసుకోవడానికి అంటూ తిరిగి మమ్మల్నే ప్రశ్నించింది. వెళ్ళేటప్పుడు చలిమిడి చేసి పెట్టడానికి కూడా టైం ఇవ్వలేదు మాకు. వాళ్ళ నాన్న గబగబా వెళ్ళి స్వీట్ షాప్ నుండి స్వీట్లు కొనిచ్చారు. ఆ అన్నట్లు మా మేఘు మీతో మరీ మరీ చెప్పమంది దేవకి గారు, ఈసారి దాని భర్తతో కలిసి వచ్చినప్పుడు మిమ్మల్ని కలిసి మీతో చాలా మాట్లాడతానంది. మీకు thanks కూడా చెప్పమంది. దాని మాటలు చేష్టలు మాకే అర్థం కావు, మీకెలా అర్థమవుతాయంటూ నవ్వింది. ఎందుకు అర్థం కావు సునీత? మీకంటే మేఘనని నేనే బాగా అర్థం చేసుకున్నాను. ఆ రోజు కావాలనే నేను డ్రైవర్ని రావద్దని మీ మేఘనని తీసుకొని మా అమ్మాయి ఇంటికి వెళ్ళాను. అక్కడ మేఘనకి జ్ఞానోదయం అవుతుందని ఊహించాను. అలాగే మా అబ్బాయి కోడలు వచ్చినప్పుడు మిమ్మల్ని లంచ్కి పిలవడం కూడా మేఘనకి కుటుంబ వ్యవస్థ విలువల పట్ల ఒక అర్థాన్ని సూచించడానికే. నా ప్రయత్నం వృధా అవలేదు. మేఘనలో చక్కని పరిణితి ఏర్పడింది. ఈ మాటలన్నీ దేవకి మనసులో అనుకుంది తప్పించితే సునీతకి చెప్పాలనిపించలేదు. సునీత మాటలకు తన సంతోషాన్ని వెలిబుచ్చుతూ, అమ్మాయి కాపురానికి వెళ్ళిపోవడంతో మీ ఇల్లు చిన్నబోయిందన్నమాట. అంతేనండి మరి, బాధలోనే ఆనందం అంటే ఇదే. వస్తాను సునీత గారు అంటూ దేవకి తన ఇంట్లోకి నడిచింది. ఇదండి ఈరోజు కథ. కథ పేరు అమ్మాయి కాపురం. రచించిన వారు యశోధ పులుగుర్త గారు. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.